అందరికీ నమస్కారం. నేను మీ దార్ల రాజేంద్ర, సూళ్లూరుపేట నియోజకవర్గం. అందరికీ కూడా కనుమ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. మనం గతంలో గత వైఎస్ఆర్సీపీ పాలనలో పల్నాడు జిల్లాలో, తూర్పు గోదావరి జిల్లాలో, ఆ జిల్లాల్లో విలేజ్ల్లో తెలుగుదేశం పార్టీ వాళ్ళని ఇంట్లో నుంచి బయట రానియకుండా గోడలు కట్టేసిన సంఘటనలు మనం అందరూ విన్నాం, చూసాం కూడా. ఈరోజు వాళ్ళందరూ కూడా వెనక్కి పోయిండారని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. సూళ్లూరుపేట నియోజకవర్గంలో పెళ్లకూరు మండలం చిల్లకూరు పంచాయతీలో నిన్న మాజీ వైఎస్ఆర్సీపీ ఎన్డిసిసి చైర్మన్ సత్యనారాయణ రెడ్డి గారు వారి అనుచరులతో ఆ ఊర్లో దండోరేయించారు. దండోరంటే పండగ పూట మంచి కార్యక్రమాలకి దండోరు వేసుకోవాలి. అవన్నీ వదిలేసి ఈ సత్యనారాయణ రెడ్డి, నేను గతంలో ఒక వాటర్ ప్లాంట్ కట్టాను, అది ఎన్ఆర్జీసీ నిధుల కింద వాటర్ ప్లాంట్ కట్టామని చెప్పేసి అక్కడ వారు చెప్తూ ఉన్నారు. లేదా సంథింగ్ ఇంకేదన్నా డబ్బులతో అక్కడ వాటర్ ప్లాంట్ నిర్మించాడు. ఆ గ్రామంలో ఉన్న ప్రజలందరూ కూడా తాగునీరుకి ఇబ్బందులు పడుతూ ఉంటే కట్టించుండొచ్చు, అది గవర్నమెంట్ ప్రాపర్టీ. ఈరోజు పండగ పూట తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఆ వాటర్ ప్లాంట్ దగ్గర రాకూడదు అని చెప్పేసి ఈ సత్యనారాయణ రెడ్డి అనుచరుల దగ్గర ఫుల్లుగా మందు పోయించే వాళ్ళకి వాళ్ళ దగ్గర దండోర వేయిస్తాడు. నేను ఒకటే అడుగుతున్నా, ఒకటే కోరుతున్నా, నేను పోలీస్ వారిని కూడా కోరుతూ ఉన్నాం, వారిని వెంటనే వారందరిని కూడా వీడియోలో ఉన్న వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేయాలి. ఎందుకంటే ఇది రెచ్చగొట్టే విధానానికి దారితీస్తుంది కాబట్టి ఖచ్చితంగా అరెస్ట్ చేయాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా కలెక్టర్ గారు కావచ్చు, లోకల్గా ఆర్డీఓ గారు కావచ్చు, ఎంఆర్ఓ గారు కావచ్చు, వీళ్ళందరినీ మేము ఒకటే కోరుతున్నాం. అసలు ఈ సత్యనారాయణ రెడ్డి గతంలో గవర్నమెంట్ డబ్బులతో నిర్మించిన ఒక వాటర్ ప్లాంట్ని ఈరోజు వాళ్ళ అనుచరుల దగ్గర ఏ విధంగా దండోరేయిస్తాడో అవన్నీ కూడా ఎంక్వైరీ చేయాలని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. అసలు సత్యనారాయణ రెడ్డి, మీరు గతంలో అరాచకాలు, అక్రమాలు, అవినీతులు, దందాలు, సెటిల్మెంట్లు ఎన్నో చేశారు. అవన్నింటి కూడా ఈరోజు మేము మౌనంగా ఉన్నాం. ఎందుకంటే నీ మీద వయసు కనీసం నీకు అరవై జరుగుతూ ఉంది, నిన్ను ఎందుకులే ఇబ్బంది పెట్టమని చెప్పేసి కామ్గా మేము మా పార్టీకి మేము పోతూ ఉంటే ఈరోజు నువ్వు ఒక పాకిస్తాన్ ఆల్ ఖైదా ఉగ్రవాదిలాగా ఈరోజు ఒక గ్రామంలో ఆ గ్రామంలో ఉన్న అన్నదమ్ముల అన్నదమ్ముల మధ్య, అక్క చెల్లెమ్మల మధ్య, అవ్వ తాతల మధ్య నువ్వు గొడవ పెట్టావంటే అసలు నీకు సిగ్గుందా సత్యనారాయణ రెడ్డి అని నేను అడుగుతా ఉన్నా. ఈరోజు నువ్వు అన్న మాటకి మేము అంటాం, మీ వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఇసుక తోలుకోవడం లేదా అని అడుగుతాం. మీ వైఎస్ఆర్సీపీ వాళ్ళు పెన్షన్లు తీసుకోవట్లేదా అని మేము అడుగుతాం. మీ వైఎస్ఆర్సీపీ వాళ్ళు అనేక గవర్నమెంట్ పథకాలు పొందడం లేదా అని చెప్పి మేము అడుగుతాం. వాళ్ళందరినీ నువ్వు నోరు కొడతావా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. అసలు నీకు ఎందుకు ఇటాటి ఇటాటి దుర్మార్గమైన, ఇటాటి అరాచకమైన మనసు నీకు ఇంకా కూడా వయసు వయసు పైబడతా ఉంటే హ్యాపీగా కృష్ణారామ అనుకోవాలి కానీ ఊర్లో గొడవలు పెట్టడం ఏందే నాకు అర్థం కావట్లేదు. మీకు వయసు పెరిగే కొద్దీ చెప్పుడు మాటలు వినడం, చెప్పుడు మాటలు వినడం, వాడు వైసీపీ కాదు ఈ టీడీపీ కాదు అని చెప్పేసి ఇంకా కూడా ఊర్లో విలేజ్ల్లో గొడవలు పెట్టద్దు. దయచేసి నువ్వు చేసిన అక్రమాలకి, నువ్వు చేసిన అవినీతులకి అన్నీ కూడా ఉన్నాయి. త్వరలోనే నువ్వు అన్నీ కూడా కటకటాల వెనక ఒకసారి పోవాల్సింది మన గొడవలో, అది కూడా వెనకుండి ఎవరో తప్పించారని చెప్పి తెలుస్తూ ఉంది. ఖచ్చితంగా ఈ సూర్యైతే నువ్వు కటకటాల వెనక పోతావని చెప్పి తెలియజేస్తా ఉన్నావు. సత్యారెడ్డి అంటే ఒకసారి ఎంపీపీగా చేశాడు, జిల్లాకి చైర్మన్గా చేశాడు. కనీసం కూడా ఒక విలేజ్లో ఏ విధంగా మనం అందరినీ కూడా సమన్వయంగా చూసుకోవాలి, పార్టీలకు అతీతంగా చూసుకోవాలని చెప్పేసి కొంచెం కూడా ఇంగిత జ్ఞానం లేకుండా ఈరోజు ప్రవర్తించిన తీరుని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. తెలుగుదేశం పార్టీ పెళ్లకూరు కావచ్చు, సూళ్లూరుపేట నియోజకవర్గంలో ఎక్కడ కూడా తెలుగుదేశం పార్టీ వైపు చూడాలన్నా భయపడే విధంగా చర్యలు ఉంటాయి త్వరలోనే. మీకు ఖచ్చితంగా సత్యారెడ్డి నువ్వు చేసే అరాచకాలన్నింటినీ కూడా రేపు త్వరలోనే నువ్వు అన్నింటినీ కూడా ఎదుర్కోవాలా, సిద్ధంగా ఉండు.